Hello guys, సడన్గా temple కి వెళ్ళాలనిపించి పొద్దున్నే లేచాము. ఇంకా నీళ్ళు కాగుతున్నాయి ఇక్కడ. మా బావ స్కూల్కి రెడీ అయిపోయాడు. అదే రోజు మా మామ కూడా saibaba కి అభిషేకం చేసింది ఇంట్లోనే. ఇంకా అక్కడ కూడా ఒకసారి పూజ చేసేసాము. మా family లో ఎక్కువ saibaba ని నమ్ముతాము. పంచామృతం అయితే భలే టేస్టీగా ఉండిద్ది, నాకు బాగా నచ్చిద్ది. ఇంకా తర్వాత అయితే మేము temple కి వచ్చేసాము. నాకు మొక్కు ఉందన్నమాట ఇక్కడ, కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నా. ఒకసారి నేను ఆఫీస్లో Engagement Ring మిస్ అయిపోయింది. ఆ రోజు అయితే ఫుల్ ఏడుపు వచ్చేసింది నాకు. వెంటనే ఆఫీస్కి వెళ్ళాను, నైట్ 11కి ఆఫీస్కి వెళ్తే అది కరెక్ట్గా నా ప్లేస్లోనే ఉంది. ఇంకా కరెక్ట్గా మేము కొబ్బరికాయలు కొట్టి పైకి వెళ్ళేసరికి మధ్యాహ్నం హారతి స్టార్ట్ అయిపోయింది. ఈ temple కొక్కరపాడులో ఉంటుంది, ఏలూరు టోల్ గేట్ దగ్గరలో ఉంటుంది. మా కాలేజ్కి వెళ్ళే వేలోనే అనమాట. ప్రతి సెమిస్టర్ ఎగ్జామ్స్కి నేను మా friends ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేవాళ్ళం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Thank you so much for watching. Bye.